ఓం నమః శివాయ. కోటి సోమవారాల పూజా ఫలితం మీకు లభించాలి అంటే కార్తీక మాసంలో నేను చెప్పేటువంటి ఈ రోజుని కనుక పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా కోటి సోమవారాల పూజా ఫలితం అనేది వస్తుందండి. మన శాస్త్రం ప్రకారం కార్తీక మాసంలో మనకి శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజున మనము కోటి సోమవారం అనే పేరుతో అయితే పిలుస్తామండి. ఈ రోజున మనము దానాలు, జపాలు, కార్తీక స్నానం, దీపారాధన, ఉపవాసం, శివాలయ దర్శనాలు, ఇలా మీరు ఏవైనా శుభకార్యాలు కనుక చేస్తారో వాటన్నిటికీ కూడా కోటి సోమవారాలు పూజ చేసినటువంటి ఫలితం అనేది లభిస్తుందండి. 2025 సంవత్సరంలో అక్టోబర్ 30వ తేదీన గురువారం రోజున శ్రవణ నక్షత్రం అయితే ఉందండి. కాబట్టి అక్టోబర్ 30వ తేదీన ఎవరైనా సరే మీరు శివ ఆరాధన కానీ లేదా విష్ణువు ఆరాధన, శ్రవణ నక్షత్రం అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి జన్మ నక్షత్రం కాబట్టి విష్ణు ఆరాధన చేసిన వాళ్ళకి కోటి సోమవారాలు పూజ చేసినటువంటి పుణ్యఫలాన్ని అయితే సంపాదించుకోవచ్చండి. పూజా విధానం ఇవన్నీ కూడా ఆల్రెడీ మన శివసుప్రియ వ్లాగ్స్ ఛానల్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ధన్యవాదములు.